కాకినాడ జిల్లా పిఠాపురం పాదగయాక్షేత్రం శ్రీ కుక్కుటేశ్వరస్వామి ఆలయంలో నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెల్లవారుజాము నుండి మహిళలు తరలివచ్చి సామూహికంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు. జనసేన ఎమ్మెల్యే నాగబాబు సతీమణి పద్మజ హాజరై అమ్మవార్లకు పట్టువస్త్రాలు సమర్పించారు. ఆమె కూడా సామూహిక వ్రత కార్యక్రమంలో పాల్గొని వ్రతం ఆచరించారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాలతో భారీ పోలీస్ బందోబస్తు నిర్వహించారు. అలాగే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, పాదగయ క్షేత్రం ఈవో కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టారు. కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు పన్నెండు వేల చీరలను అందించామని, మునుపెన్నడూ జరిగిన విధంగా ఈసారి వ్రతాలు జరిగాయని అన్నారు.
ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు గత సంవత్సరం నుంచి కూడా గత సంవత్సరం పదివేల చీరలు పసుపు కుంకాలు రూపులు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం పదమూడు వేలు పద్నాలుగు వేలు దాకా కూడా వెళ్తూ ఉంది. దాన్ని ఎన్ని ఇస్తా ఉన్నది కాదు, వచ్చిన వాళ్ళని ఎంత గౌరవంగా చూసుకుంటాం, ఎంత పద్ధతిగా పూజా కార్యక్రమం నిర్వహిస్తాం. అమ్మవారి సన్నిధిలో పూజ జరపడం, పసుపు కుంకాలు ఇవ్వడం, వారికి చీర సారీ పెట్టడం అన్నది ఒక ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయం. పూర్వం మహారాజుల దగ్గర నుంచి వస్తున్నటువంటి సా సాంప్రదాయాలన్నీ కూడా ఆయన పునర్ప్రతిష్ఠిస్తూ ఉన్నారు, ఆయన చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈవేళ దీంట్లో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కృషి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కృషి కానీ, ఈవేళ మా నాయకులు అందరూ కూడా కృషి కానీ, అందరితోటి చాలా డిసిప్లిన్గా ఇప్పటికీ నాలుగో దెబ్బ పూజ స్టార్ట్ అయింది. అలాగే నాలుగు దెబ్బ అంటే దెబ్బకు పదిహేను వందల మంది ఆరు వేలు పైచీలకు పూర్తయింది. మధ్యాహ్నం రెండు ఆ ప్రాంతాలకి పరిపూర్ణంగా పూర్తిగా అందరి పూజ కూడా పూర్తవుతుంది. ఆ తల్లులు అందరూ కూడా ఉపవాసంతో క్యూలో నిల్చుని ఉన్నారు. తొందరగా వాళ్ళందరినీ డిస్పాచ్ చేసి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.
వారు పిఠాపురంలో ఉన్నటువంటి ఆడపడుచులే కాదు, ఈ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కాకినాడ రూరల్ కావచ్చు, అనకాపల్లి కావచ్చు, ఈ నుంచి వేలాదిగా జనం వచ్చారు. వీరందరినీ కూడా చాలా వారు చెప్పింది ఒకటే, వారెవరికి ఎటువంటి అసౌకర్యం కలగకూడదు, వారందరినీ దృష్టిలో పెట్టుకుని ఏ ఎటువంటి అసౌకర్యం కలగకూడదని నిర్దేశించారు. దాని ప్రకారం ఇక్కడ మేము అమలు చేసాం. అది చాలా ఆ దేవుడి యొక్క కృప వల్ల అది చాలా చక్కగా జరిగింది, జరుగుతుంది. అలాగే కూడా ఒంటి గంట రెండు గంటల్లో ఈ కార్యక్రమం పూర్తవుతుందని అంతా భావిస్తున్నాం.
చివరి వారంలో రాష్ట్ర ముఖ్యమంత్రులు, స్థా ఉప ముఖ్యమంత్రులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు అన్ని విధాలుగా భక్తులకు సంతృప్తికరంగా శ్రావణలక్ష్మి కానుకగా వారు పంపించిన చీరలతోటి ఇక్కడ వరలక్ష్మి వ్రతాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇప్పటికి మూడు స్లాట్లు పూర్తయినాయి, నాలుగో స్లాట్ ప్రస్తుతం జరుగుతుంది. ఒంటి గంట ప్రాంతంలో ఐదు స్లాట్లు పూర్తవుతాయి. తదనంతరం పూజలు జరిపించుకొని అవకాశం లేని మిగతా భక్తులకు కూడా సంతృప్తికరంగా వారు పంపించిన ప్రసాదాన్ని అందజేయడం జరుగుతుంది. వారందరినీ సంతృప్తికరంగా సకల ఆనందకరమైన పరిస్థితుల్లో ఈ ఏర్పాట్లందరూ మాకు ప్రతి ఒక్క మహిళా భక్తురాలు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ సంతోషంగా ప్రసాదాలు తీసుకుంటూ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది.